అరిసెలు చేసేద్దాం. కిలో బెల్లానికి కిలోన్నర బియ్యం. రాత్రి బియ్యం నానబెట్టుకొని పొద్దున్నే గిర్నికి ఇవ్వాలి, మెత్తగా పట్టాలి. పాకంలో ఇలాచీ పొడి వేసేద్దాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం పాకంలోనే. వస్తుందో లేదో చెక్ చేద్దాం. ఇలా ఉండలు రావాలండి. పాకం వచ్చేసింది. పిండి కలుపుదాం. పిండి వేసేద్దాం కొద్ది కొద్దిగా. ఉండలు లేకుండా కలుపుకోవాలండి, కొద్ది కొద్దిగా వేసుకుంటాం. పిండి సరిపోయిందండి పాకానికి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా వస్తే అంటుకోవద్దు చేతికి. ఉండ తీసుకుంటే ఇంత సైజు వస్తుంది. సైజుని మన మన ఇష్టం, కొంచెం పెద్దగా చేసుకోవచ్చు, కొంచెం చిన్నగా చేసుకోవచ్చు. ఇది కిలో బెల్లానికి ముప్ప కిలోన్నర పిండి. ఇలా గోల్డెన్ కలర్ రావాలండి. అయిపోయినాయండి అరిసెలు. కిలో బెల్లానికి కిలోన్నర పిండి పడుతుంది. ఒక అరవై అరిసెల దాకా అయితే ఇంట్లో చేసుకుంటే నాకు బాగుంటుంది.